రీసెంట్గా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప 2 మూవీ రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ హిట్ని తన ఖాతాలో వేసుకున్న విషయం తెలిసిందే. గత కొంతకాలంగా మెగా ఫ్యామిలీ అల్లు ఫ్యామిలీకి మధ్య విభేదాలు తలెత్తాయంటూ సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతూనే ఉన్నాయి. అందుకు తగ్గట్టుగానే ఒకరిపై ఒకరు కౌంటర్లు వేసుకుంటూ వస్తున్నారు. ఏపీ ఎలక్షన్ సమయంలో మొదలైన ఈ గొడవతో మెగా అల్లు అభిమానులు నిత్యం సోషల్ మీడియా వేదికగా కొట్లాడుకుంటున్నారనే చెప్పాలి. ఇక ఇటువంటి తరుణంలో పుష్ప 2 మూవీ చూసేందుకు ram charan upasana దంపతులు తమ గారాల పట్టి క్లింకారను తీసుకుని మరీ వెళ్లారట. అంతేకాదు, ఈ మూవీతో అల్లు అర్జున్ ఇంటర్నేషనల్ అవార్డును కూడా తన ఖాతాలో వేసుకుంటాడంటూ స్వయంగా ram charan తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు. ప్రస్తుతం ఈ న్యూస్ విన్న మెగా అభిమానులు, అదేవిధంగా అల్లు అభిమానులు తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అల్లు అర్జున్ గతంలో పుష్ప మూవీకి జాతీయ ఉత్తమ నటుడుగా ఎన్నికైన విషయం తెలిసిందే. ఇక ఆ సమయంలో chiranjeevi గారు ప్రత్యేకంగా అల్లు అర్జున్ని తన ఇంటికి పిలిపించుకొని ఎంతగానో ప్రశంసించారు. ఇక ram charan బన్నీకి మధ్య మంచి బాండింగ్ ఉందనే విషయం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ప్రస్తుతం వీరికి సంబంధించిన ఈ వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది.